మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నేరాలు ఎక్కడ జరిగినా వాటి మూలాలు వెతికితే కారణం గాంజా, డ్రగ్స్. ఇప్పటి వరకు ఏజెన్సీ ప్రాంతాలని అడ్డాగా చేసుకొని గంజాయి సాగు మనం చూస్తూ ఉన్నాం. అయితే పెద్ద మొత్తంలో బోర్డర్లు దాటుతున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. కానీ విశాఖ లాంటి ప్రశాంత నగరంలో గంజాయి వన్ టౌన్ సిటీ అంటే ఓల్డ్ టౌన్ అంటూ ఉంటారు. మీకు తెలుసు, ఇది బాగా ఇండస్ట్రియల్ ఏరియా, డిఫెన్స్ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఏ రకంగా మరి గంజాయి మూకలు చెలరేగిపోతున్నాయి అంటే కేజీహెచ్ పైన ఉన్నటువంటి ఒక రిస్ట్రిక్టెడ్ ప్లేస్ని అడ్డాగా చేసుకుని అక్కడ గంజాయి సాగు చేస్తున్నారని పక్కా ఇన్ఫర్మేషన్తో వన్ టౌన్ పోలీసులు అయితే రైడ్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. So one town C I G D Babu గారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఇప్పటి వరకు గాంజా సాగు, గాంజా పంట అంటే అమాయకమైన గిరిజనులను మభ్యపెట్టి వాళ్ళకి డబ్బు ఆశ చూపించి ఈ పంట సాగు చేయడం, అక్కడి నుంచి తరలించడం చూస్తున్నాం. అంటే వన్ టౌన్ లాంటి సిటీస్లో ఇంత పోలీస్ ఫోర్స్ కానీ రిస్ట్రిక్టెడ్ ఏరియాలో ఇది ఎట్లా సాధ్యమవుతుంది అసలు?
మేడం నమస్తే మేడం. అంటే ఇక్కడ సార్ ఇంతకుముందు సిపి సార్ విజిట్ చేశారు మేడం. అంటే ఎక్కడైతే గంజాయి ఎక్కువ తాగుతారో అవన్నీ కూడా సారే స్వయంగా విజిట్ చేయడం జరిగింది. అందులో డెన్ను ఎక్కువగా కొండ ప్రాంతాలు కేహెచ్ పైన ఉన్నాయి. దానిపైన పంట కాదండి ఇది, ఒక ఐదారు మొక్కలు ఇలాగా వేసుకొని పిల్లలు వాళ్ళు సొంతంగా బయటికి వెళ్తే దొరికిపోతాను ఉద్దేశంతో వీళ్ళే పంట వీళ్ళే అక్కడ పంట వేసుకొని ఆ మొక్కలు వేసుకొని చేస్తున్నారు సేవించడం కోసం.
పిల్లలు అంటున్నారు, వీళ్ళు చదువుతున్నారా సార్ లేకపోతే ఏంటి?
కొంతమంది చదువుకుని మానేశారు. చిన్న nineteen years twenty years madam వీళ్ళు. సో సిపి సారు అన్ని విజిట్ చేసిన తర్వాత అక్కడ వాళ్ళు ఎవరు గుర్తించలేరండి. శత్రు దుర్భేగం ఉంటుంది కొండ ప్రాంతం పైన కాబట్టి ఆ పంట అనే కన్నా మొక్కలు అది వాళ్ళు సేవించడం కోసం బయటికి వెళ్తే దొరికిపోతారు కాబట్టి వాళ్ళకి అలవాటు పడ్డారు కాబట్టి ఆ విధంగా వాళ్ళు చేసుకుంటున్నారు మేడం.
సార్, గాంజా పైన ఉక్కుపాదం ఎలా మోపుతున్నారో యాజ్ it ఈస్గా ఆపరేషన్ పరివర్తన్ పేరుతో కూడా ఇలాంటివి వాటికి పాల్పడితే వాళ్ళ భవిష్యత్తు ఎలా అంధకారం అయిపోతుంది, వాళ్ళు ఒక రైట్ వేలో తీసుకువెళ్ళే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నారు. సో ఈ రోజు మీరు చెప్తున్నారు వన్ టౌన్లో జరిగిన రైడ్లో మొక్కలే కావచ్చు కానీ అవి పెంచుతుంది పిల్లలు అనే మాట వినేటప్పటికి చాలా భయంగా అనిపిస్తోంది. సో ఏం చెప్పబోతున్నారు అసలు? వన్ టౌన్లో కూడా చాలా నిర్మానుష్య ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ గాంజా కానీ లేకపోతే మద్యం సేవించే ఆకతాయిలు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇక్కడ గతంలో కూడా చూసాం మనం, పోర్ట్ ఏరియా బేస్ చేసుకున్న, హార్బర్ ఏరియా బేస్ చేసుకున్న ఇలాంటి అఘాయిత్యాలు ఎక్కువ జరుగుతున్నాయి. సో ఎట్లాంటి ఫోకస్ చేయబోతున్నారు
మేడం? దీని మీద C P sir clear instructions madam. ఎక్కడైతే గంజాయి సేవిస్తారో, ఎక్కడైతే అసాంఘిక కార్యక్రమాలు పాల్పడతారో వాళ్ళందరికీ స్పెషల్ టీమ్స్ అలాగే టీమ్స్ని ఫామ్ చేసి ఎవ్రీడే, ఒక్కరోజు కాదు మేడం, సిపి సార్ వచ్చిన తర్వాత నిరంతరం పోలీస్ శాఖ twenty four by seven lathi whistle యూనిఫామ్తో ఆ ఏరియాలకు వెళ్ళి అక్కడ ఎవరు కూడా తాకూడదని, అలాగే ఎవరు కూడా అసాంఘిక కాలు పాల్పడకూడదని నిరంతరం చేస్తారు. అందువల్ల ఇటీవల క్రైమ్ రేట్ కూడా తగ్గింది. సార్ తీసుకున్న చర్యల వల్ల మేము కూడా సార్ వచ్చిన తర్వాత పోలీసు ఉద్యోగం అంటే ఎట్లా చేయాలనేది నేర్చుకోవడం జరుగుతుంది. ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాం, ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాం. అసలు ఈ మూలాలనే కాదండి, అసలు వాళ్ళు బయట నుంచి వచ్చేటటువంటి నెట్వర్క్ కూడా బ్రేక్ చేస్తున్నారు సార్. మీరు ఇటీవలగా చూశారు, లాస్ట్ టైంలో ఇంజక్షన్ కేసును కట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా ఈ పిల్లలు ఎలా ఎలా అయితే అంటే ఆ కట్టడికి బయట నుంచి వచ్చే దాన్ని గంజాయిని ఆపడానికి సారు చర్యలు తీసుకుంటారు కాబట్టి, ప్రభుత్వ పరంగా తీసుకున్నారు కాబట్టి, వాళ్ళకి ఆ నిర్బంధం ఉంది కాబట్టి వీళ్ళు ఈ విధంగా ఎక్కడైతే మనుషులు లేనట్టు నిర్మానుష్య ప్రాంతాలు ఉంటాయో అక్కడ పండించుకుంటే మనం దొరకకుండా ఉండొచ్చు అని అనుకున్నారు. దాన్ని ఈరోజు పోలీస్ శాఖ సిపి సార్ ఆధ్వర్యంలో బ్రేక్ చేయడం జరిగింది.
సార్, జనరల్ ఇది సిటీలో ఉన్నాం మనం, రిమోట్ ఏరియా కూడా కాదు. ఏదో తులసి మొక్కలు పెంచినంత ఈజీగా గాంజా మొక్కలు పిల్లలు పెంచడం, అది కూడా వన్ టౌన్ ఏరియా అంటున్నారు. ఒకవైపు హాస్టల్ అవి కూడా ఉన్నాయి, మరొకవైపు కేజీహెచ్, ఇదంతా కూడా. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు సిచ్యువేషన్ అసలు ఏంటి? ఆ పిల్లలు ఎందుకు ఇలా చేస్తున్నారు?
అంటే వాళ్ళు ఇక్కడ ఈ ఏరియాలో మీకు తెలిసే ఉంటుంది అందరికీ, చాలామంది గంజాయి అడిక్ట్కి అడిక్ట్ అయి ఉన్నారు పిల్లలు. చాలామంది ఆ మత్తులో కూడా చాలా నేరాలు చేశారు. సార్ కూడా దాన్ని చెప్పారు. అందుకని సార్ కూడా వాళ్ళ అమాయకులైనటువంటి విద్యార్థి విద్యార్థులు అందులో ఉంటారు, వారిని కేసులు కట్టే కన్నా ముందు వాళ్ళు చైతన్యవంత కార్యక్రమం చేద్దాం, వారిలో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దామని చెప్పి సారు చెప్తున్నారు. దాంతో భాగంగా ఇది కూడా ఒకవైపు ఎన్ఫోర్స్మెంట్ చేసి చట్ట ప్రకారం లా ప్రకారంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఒకవైపు అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం, చైతన్యవంత కార్యక్రమాలు కండక్ట్ చేయడం, ఇంకొక వైపు చట్ట ప్రకారం కఠినంగా వ్యవహరించడం, ఈ రెండు సార్ పందాయించుకొని ఆ పోలీస్ టీంని తీసుకుని వెళ్తున్నారు.
మీరు చెప్తుంది వీళ్ళు గంజా మొక్కలు పెంచే ప్రాంతం ఓపెన్ ప్లేసా లేకపోతే ఏంటి సార్? పిచ్చి మొక్కల్లో కలిపి వీళ్ళు కూడా ఇది చేస్తున్నారా?
ఎస్, పిచ్చి మొక్కల్లో కలిసి అక్కడ మీరు చూస్తే అర్థమవుతుంది, చాలా పెద్ద కొండ అనమాట అది. అది ఎవరు ఎక్కలేరు, మనుషులు కూడా ఎవరు ఎక్కలేరు, అది బాక్కుంటూ ఎక్కాలి. అది అది అక్కడ ప్లేస్ ఉందని కూడా ఎవరికి తెలియదు. కానీ రీసెంట్గా సార్ గుర్తించారు దాన్ని, అది అక్కడ ఉందో, అక్కడ ఎవరు వెళ్తారు, గేట్లు వేసి ఉంటాయని వీళ్ళేమో గేట్లు దూకి గోడలు దూకి వెళ్ళి అక్కడ చేసుకుంటారు. అది ఎవరికి తెలియదు, ఈ ఐదు మందికి మాత్రమే తెలుస్తుంది అనమాట. అది అది ఐదు ఆరు మొక్కలు కాబట్టి పంట కాదు, మొక్కలు అనమాట ఇవి.
ఈ ఐదుగురు సేమ్ ఏజ్ గ్రూపా సార్?
టూ టూ త్రీ ఇయర్స్లో ఉంటారు మేడం వీళ్ళు.
ఓకే.
ఓకే,
అంటే వీళ్ళ పర్పస్ ఏంటి? వాళ్ళు వాడటానికా లేకపోతే ఇంకెవరైనా ఆర్డర్స్ వస్తే వాళ్ళకి కొద్ది మొత్తంలో సప్లై చేయటానికా? వాళ్ళ పర్పస్ ఏంటి సార్?
అంటే మాకున్న సమాచారం మాకున్న సమాచారం మేరకు మేడం, ఆ పిల్లలు గంజాయికి అడిక్ట్ అయిపోయారు కాబట్టి వాళ్ళు కూడా చెప్తున్నారు అదే, మేము బయటికి వెళ్తే దొరికిపోతాం, పోలీసులు నిర్బంధం బాగా ఎక్కువ, సిటీ పోలీసు బాగా పవర్ఫుల్ చెప్పారు మాకు, పవర్ఫుల్ పనిచేస్తాం, ఎక్కడైనా దొరికిపోతాం, ఎక్కడ కూడా ఎస్కేప్ అవడానికి లేదు.
పేరెంట్స్ పర్యవేక్షణ కూడా
సో అందుకని ఆ బాధ నుంచి మేము తప్పించుకోవాలంటే ఇలాగా మేము తాగాలి, మరి మాకు తాగపోతే ఉండలేము కాబట్టి ఇలా మొక్కలు వేసుకున్నాం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు.
సార్, చదువుకున్న వాళ్ళు అంటున్నారు, పిల్లలు అంటున్నారు, వీళ్ళు అసలు అలవాటు అవ్వడానికి వీళ్ళకి ఎక్కడిది
సార్ దానికి లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం. చాలామంది ఇక్కడికి ఏజెన్సీ ప్రాంతం రావడం, కొంతమంది ఇక్కడ నివసించడం, అన్నీ కూడా మాస్ ప్రాంతం అవటం వల్ల రకరకాల ఏరియా నుంచి వాళ్ళు తీసుకొచ్చారని మేము అనుకుంటున్నామండి. వాళ్ళకి వీళ్ళు వెళ్ళి తీసుకొచ్చేవారు, ఏజెన్సీ తీసుకొచ్చేవారంటే అది నిర్బంధం, పోలీసు వాళ్ళు సిటీ, ముఖ్యంగా సిటీ పోలీసు వారు బార్డర్స్లో ఎక్కువ చెక్ చేయడం, మేము దొరికిపోతామని భయపడి వీళ్ళు ఎలా చేస్తూ ఉంటున్నారు. ఆల్రెడీ ఇందులో కుర్రోడు కూడా, అభియాన్ కుర్రోడు కూడా గతంలో గంజాయి కేసు మొన్నే రిలీజ్ అయ్యి వచ్చాడు ఆయన. సో ఆ పిల్లడు వీళ్ళు పాడు చేశారని వాళ్ళు చెప్తున్నారండి, ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట.
సార్? పిల్లలు అంటున్నారు they have bright future, but parents యొక్క మానిటరింగ్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు కౌన్సిలింగ్, వీళ్ళేదో కేసుల్లో పట్టుబడినాక వాళ్ళపైన కేసులు ఫైల్ చేయడం ఇదంతా ఓకే, బట్ పేరెంట్స్ అంటే వాళ్ళలో ఎలాంటి చేంజెస్ కనిపిస్తే ఫస్ట్ వాళ్ళు ఐడెంటిఫై చేయగలుగుతారు?
ముందు మేడం వాళ్ళు స్కూల్స్ చాలామంది మానేశారు. సిపి సార్ కూడా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ మనం ఇద్దాం పోలీస్ శాఖ నుంచి మేడం. రీసెంట్ కూడా మాకు చెప్పడం జరిగింది, ఏసీపీ సార్లకి డీసీపీ మేడం చెప్పారు, అలాంటి వాళ్ళు ఎవరుంటే వాళ్ళని మనం ఉద్యోగంలో పనిలో పెడదాం, వాళ్ళకి ఏం పని లేదో పని వాళ్ళకి ఉపాధి కల్పిస్తే మానేస్తారు. తర్వాత తల్లిదండ్రుల ద్వారా కౌన్సిలింగ్ చేద్దాం. తర్వాత డీ అడిక్షన్ సెంటర్ పంపించి ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అక్కడ ఉంటే వాళ్ళు మానసిక స్థైర్యం పెరిగి ఈ అలవాటు తప్పిపోయి మంచి వ్యక్తులుగా మారుతారని సార్ ఉద్దేశం. అంటే తప్పు చేసిన అందరినీ మనం మనం అన్ని చేసుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళ పిల్లలు అంతా ఇబ్బంది పడిపోతారు. కాబట్టి దాని ముందుగానే మళ్ళీ వాళ్ళకి ప్రివెంట్ చేయాలనేది సార్ యొక్క కాన్సెప్ట్. దాంట్లో భాగంగా చాలామందిని డీ అడిక్షన్ సెంటర్కి సార్ పంపించారు. భవిష్యత్తు కూడా పంపించమని మాకు ఆదేశించారు. వాళ్ళు కూడా ఐడెంటిఫై చేస్తాను వాళ్ళని.
వింటానికి కూడా చాలా భయంకరంగా అనిపిస్తోంది. అందరూ చదువుకున్న పిల్లలే చదువులు మానేసి వ్యసనాలకు అలవాటు పడి గాంజా బయట దొరకటం చాలా కష్టం అవుతోంది. పోలీసుల నిఘా ఎక్కువ ఉందనే ఉద్దేశంతో వాళ్ళే పెంచుకుంటే పోతుంది, వాళ్ళకి కావాల్సిన గాంజా దొరుకుతుంది. ఎంత భయంకరమైన నిజాలు ఇవన్నీ కూడా. సో వీళ్ళు ఏజెన్సీస్ నుంచి తెప్పించుకోవట్లేదు, ఎవరో బ్రోకర్స్ దగ్గర తీసుకోవట్లేదు. నేరుగా వాళ్ళకి కావాల్సిన గాంజా వాళ్ళు మత్తుకు అలవాటు పడ్డారు కాబట్టి అది వాళ్ళే మొక్కల రూపంలో పెంచుకొని వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ప్రొవైడ్ చేసుకోవాలనే దురాలోచనతో వాళ్ళు వన్ టౌన్ ఏరియాలో ఇలా గాంజా మొక్కలు పెంచడం. ఇప్పటికే పోలీసుల నిఘా బాగా భద్రత ఎక్కువ అవుతోంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళు సెర్చ్ ఆపరేషన్లో ఇలా విద్యార్థులు కొంతమంది గాంజా మొక్కలు పెంచుతున్నారని తెలియటంతో రైడ్ కూడా చేయడం జరిగింది. వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. ఖచ్చితంగా పేరెంట్స్ యొక్క పర్యవేక్షణ కూడా అవసరం. అలాగే పోలీసుల నుంచి కూడా ఆపరేషన్ పరివర్తన కూడా చేస్తూ గాంజా మత్తుకి అలవాటు పడిన వాళ్ళలో పరివర్తన తీసుకురావడం, వాళ్ళకు ఒక రైట్ వేలో పెట్టే ఆలోచనలో కూడా మేము ముందుకు వెళ్తున్నామని సిఐ జీడి బాబు గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సుధీర్తో లక్ష్మి, మనం టీవీ, వైజాగ్.